Hey people, welcome back to the MonaWorld and welcome back to our day two in Tirumala. నా ప్రీవియస్ వ్లాగ్లో చూసారు కదా, day one in Tirumala Alipiri మెట్లెక్కి సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని సప్తగిరి రెస్ట్ హౌస్లో రూమ్ తీసుకున్నాం. కేవలం పర్ డే హండ్రెడ్ రూపీస్ చొప్పున ఒక పెద్ద రూమ్ ఇచ్చారు. అందులో కోషన్ డిపాజిట్ కింద ఫైవ్ హండ్రెడ్ పే చేసాం. ఇది ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ హ్యాపీగా స్టే చేయొచ్చు. రెస్ట్ హౌస్ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది, వెల్ మెయింటైన్డ్. ఇంకా మార్నింగే లేచి వెంకటేశ్వర నామాలు వింటూ ఫ్రెష్ అయ్యి మంచిగా వాలంటీర్స్ నామాలు పెడుతుంటే మేము కూడా నామాలు పెట్టేసుకున్నాం. ఆమె నా నామం చాలా బాగా వచ్చింది అని అంటే I was blushing there. Rest house కిందనే tiffin points, tea centers, shops, photos అన్నీ అక్కడే ఉన్నాయి. ఇక మేము కూడా అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసాం. టిఫిన్ అయితే not bad అని చెప్పొచ్చు. ఇంకా మా రెస్ట్ హౌస్ నుండి బయటకు వచ్చాక ఆపోజిట్లోనే వెంకటేశ్వర స్వామి ఫోటోగ్రఫీ పాయింట్ ఉంది. అసలు ఆ ప్లాంటేషన్ మధ్యలో ఆ ఏడుకొండల వాడు ఎంత నిండుగా కనిపించారో. ఇంకా వెయిట్ చేయకుండా మేము కూడా మంచిగా ఫొటోస్ తీసేసుకున్నాం. మార్నింగ్ అంతా నియర్ బై సైట్ సీయింగ్ చేద్దామని జీప్ని హైర్ చేసుకున్నాం. మేము ఫోర్ ప్లేసెస్ చూసాం. It costed us around nine hundred. ఈ రెడ్ వ్యాన్ ఉంది కదా, దీనిని పర్కామణి అంటారు. ఇందులో భక్తులు స్వామివారి హుండీలో సమర్పించే విరాళాలను లెక్కిస్తారు. ఈ సేవ రోజు తిరుమలలో జరుగుతుంది.
వెంకటేశ్వర స్వామి సగనాతిల్లో పసిబాలుడిగా లేచి ఆమెకి నిద్రగా ఆడ కొనుక్కుంటాడంట వేణుగోపాల స్వామి గుడి పక్కన. అమ్మ దాహం వేసింది కొద్దిగా నీళ్ళు ఇవ్వనంటే, నాయన ఈ నీళ్లు కింద పెట్టరాదు, ఎంగిల్ చేయరాదు, మహావిష్ణువుకు అభిషేకం అభిషేకం చేసిన తర్వాత నీకు తెచ్చిస్తాను నాయన అంటే, అట్లా కాదమ్మా గొంతు అండిపోతుంది కొద్దిగా ఇవ్వండి అని అంటే, ఈ ఒక చిన్న రాయి తీసుకునేసి హోల్ పెడతాడు ఆ కుండకి. ఆ నీళ్ళన్నీ వెంకటేశ్వర స్వామి గుడి లోపల పోయే లోపల కారిపోతాయి. అరే రే ఈ వెంకటేశ్వర స్వామి ఈ కుండ ఓటుపోయిన కుండ తీసుకున్నానే అని చెప్పి మరో కుండ తీసుకునేసి ఎకా ఎకా పరిగెత్తుందంట Akasaganga కి. ఆ Akasaganga లో ఆ ఓటు రాదంట. ఆ ఓటే కదా పాపనాశనం పోతుంది అని చెప్పేసి పాపనాశనం పోతే ఫుల్గా వస్తూ ఉంటాయి నీళ్ళు. ఇక్కడ ఉండవా తల్లి అని చెప్పేసి అక్కడ కుండ అట్ట ఇట్ట వేసి ముంచినా కానీ ఆ కుండ మునగదు. ఇంకొంచెం దూరం పోయిన తర్వాత జారి మునిగిపోతుంది. అప్పుడు మహావిష్ణువు రూపం చూపిస్తాడు. ఆ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలో తొలగిపోయింది అంజనాదేవి. ఏమి భక్తులు నీ కలియుగం వచ్చే లోపల నీ పేరు నిలబడుతుంది అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి వరమిస్తాడు.
అది.
జీప్ డిస్టర్బెన్స్ ఉన్నా మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ కథ అంజనాదేవి అనగా హనుమంతుడి తల్లికి వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చిన వరం. మా ఫస్ట్ ప్లేస్ వేణుగోపాలస్వామి ఆలయం. ఇక్కడ శ్రీకృష్ణుడు వేణు వాయించే స్వామిగా దర్శనమిస్తారు. లోపల అందమైన విగ్రహాలు, బంగారు ఆభరణాలు, పూజా సామాగ్రి అన్నీ ఒక అద్భుతమైన భక్తి వాతావరణం సృష్టిస్తాయి. ఈ ఆలయంలో ఎంట్రీ టికెట్ ఫైవ్ రూపీస్, అర్చనకి టెన్ రూపీస్ లేదా అభిషేకం చేయించుకోవాలంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. తక్కువ రద్దీతో ప్రశాంతంగా ఉన్న ఈ ఆలయం మనసుకు నిండైన శాంతిస్తుంది. ఇక్కడి నుండి ఒక టెన్ మినిట్స్లో Japaali హనుమాన్ ఆలయంకి చేరుకున్నాం. పచ్చని అడవుల మధ్య సైలెంట్ వాతావరణంలో ఉన్న ఈ దేవాలయం ప్రత్యేకమైన ఆధ్యాత్మికతను కలిగించి ఉంటుంది. పురాణాల ప్రకారం ఇక్కడే మహర్షి Japaali తపస్సు చేశారు. ఆ తపస్సు శక్తితో ఆంజనేయ స్వామి ఇక్కడే ప్రత్యక్షమై ఆశీర్వదించినట్లు నమ్మకం. ఇక్కడ ఒక కిలోమీటర్ నడుస్తూ వెళ్తే పక్షుల కుహుకుహులు, గాలి తాకిడి, ఆకుల రొద ఇవన్నీ ఒక ప్రశాంతమైన అనుభూతిని కలిగిస్తాయి. ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ముందు నిలబడి జపం చేస్తే మనసు మరింత స్థిరపడుతుంది, భక్తిభావం కూడా పెరుగుతుంది. అందుకే Japaali ఆంజనేయ స్వామి ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతి, ప్రకృతి సౌందర్యం రెండింటినీ కలిపి అనుభూతిస్తుంది. ఇక్కడ మనకు పూజా ఐటమ్స్ అన్నీ సేల్స్ చేస్తారు. చిన్న చిన్న క్యూట్ ఐటమ్స్ నుండి ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి వారి ఇత్తడి పెద్ద ఐడల్స్ కూడా రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. తిరుమలలోని పవిత్ర జలధారలో అత్యంత ముఖ్యమైనది Akasaganga. ఇది కొండల మధ్య నుంచి ఎల్లప్పుడూ ప్రవహించే ఒక పవిత్ర జలప్రవాహం. మీరు స్టార్టింగ్లో మా జీప్ డ్రైవర్ చెప్పిన కథ విన్నారు కదా, అది ఈ పుణ్యక్షేత్రాన్ని వివరించడమే. నేటికీ Akasaganga జలాన్ని స్వామివారి అభిషేకాల కోసం ఉపయోగిస్తారు. ఒక చుక్క తాగినా పాప విమోచనం కలుగుతుందని నమ్మకం ఉంది. Akasaganga అంటే కేవలం జలధార మాత్రమే కాదు, అది స్వామివారి కరుణ, ప్రకృతి పవిత్రతకు ప్రతీక. Akasaganga నుండి ఫోర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే మనం Papavinasanam రీచ్ అవుతాం. తిరుమలలోని పవిత్ర తీర్థాలలో ఒకటి Papavinasanam. పేరు చెప్పినట్టుగానే ఇక్కడ స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని నమ్మకం. ఇది ఒక ప్రకృతి సిద్ధమైన జలపాతం లాంటి ప్రదేశం. కొండల మధ్య నుండి ప్రవహించే పవిత్ర జలాలు ఎప్పుడూ చల్లగా, స్వచ్ఛంగా ఉంటాయి. ఈ నీటిలో స్నానం చేస్తే శరీరం మాత్రమే కాదు, మనసు పవిత్రం అవుతుందని భక్తులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం దేవతలు మరియు ఋషులు కూడా ఇక్కడ స్నానం చేసి పాప విమోచనం పొందారని చెబుతారు. ఇప్పటికీ భక్తులు ఉత్సాహంగా ఇక్కడ స్నానం చేస్తూ గోవిందా గోవిందా అంటూ స్వామివారిని స్మరించడం చూడగలుగుతాం. Papavinasanam కేవలం ఒక జలపాతం కాదు, అది భక్తులకు భౌతిక పవిత్రతతో పాటు ఆధ్యాత్మిక శాంతిని అందించే పవిత్ర స్థలం.
మన టీటీడీలో సుమారు ఆరు విండ్ మిల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి one point two five megawatt సామర్థ్యంతో మొత్తం సెవెన్ పాయింట్ ఫైవ్ మెగావాట్స్ సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఇవి విద్యుత్ తక్కువ ఖర్చుతో తిరుమల టీటీడీకి ఉపయోగపడుతుంది. Next my most exciting part Vengamamba. Vengamamba గారు తిరుమలలో అత్యంత గౌరవనీయమైన సంత మహిళ. ఆమె వెంకటేశ్వర స్వామిపై అపారమైన భక్తి, నిస్వార్థ సేవతో ప్రసిద్ధి చెందారు. ఆమె తన జీవితకాలంలో అన్నదానాన్ని ఆచరించారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది కాబట్టే తిరుమలకు వెళ్ళే ప్రతి భక్తుడు వెంగమాంబ అన్నదాన సత్రంలో రుచికరమైన భోజనాన్ని పొందగలుగుతారు. ఇక్కడ ప్రతిరోజు వేలాది, లక్షలాది, కోట్లాది మంది భక్తులకు ఉచితంగా వేడి భోజనం వడ్డిస్తారు. ఇది తిరుమలలో భక్తులకు లభించే ఒక అద్భుతమైన అనుభవం. క్రమబద్ధమైన సిబ్బంది, స్వచ్ఛమైన వంటకాలు, భక్తి వాతావరణం ఇవన్నీ వెంగమాంబ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాయి. నేనైతే ఫస్ట్ టైం వెంగమాంబలో భోజనం చేశాను. నా హస్బెండ్ ఈసారి ఎలా అయినా వెంగమాంబలో భోజనం చేయాలి అంటే నేను ఏంటో అనుకున్నా, but the wait is worth it. బయట తిన్న అంత తృప్తి, టేస్ట్ ఇక్కడ తప్ప మరెక్కడా దొరకదు. You know what, నేను చాలా స్లో ఈటర్, బట్ వేడివేడిగా ఎంత ఫాస్ట్గా తినేసానో తెలుసా? Hats off to the people who works continuously in the kitchen and the volunteers who serve the food so quickly. చివరగా వరాహస్వామి టెంపుల్ని దర్శించి తిరుమల ప్రకృతిలో కొద్దిసేపు కూర్చుని గాలి వాసన, చుట్టూ ఉన్న ప్రశాంతతను ఆస్వాదించాం. ఈ తిరుమల శ్రీవారి ఆలయం రెండు వేల ఏళ్లకు పైగా చరిత్ర కలిగినది. పూర్వం నుంచి యాత్రికులు అడవులను దాటి స్వామివారి దర్శనం చేసుకునేవారట. నేడు ప్రతిరోజు లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. కలియుగ వైకుంఠంగా భావించే ఈ క్షేత్రం భక్తికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రతిరోజు ఉదయం మూడు గంటలకే ఆలయం మేల్కొంటుంది. సుప్రభాతం నుండి ఏకాంత సేవ వరకు ప్రతి క్షణం ఖచ్చితమైన నియమం ప్రకారం జరుగుతుంది.
ఒక నిమిషం.
జాబ్ రావడానికి,
సంతానం కట. ఇది జాబ్ రావడానికా?
ఆ జాబ్ రావడానికి, ఉమ్, ఇది కళ్యాణం అవడానికి,
చేయరా? కళ్యాణంకి.
చదువుకి, ఆరోగ్యానికి,
భార్యాభర్త ఆరోగ్యానికా?
ఆ మగవాళ్ళకి ఆడవాళ్ళకి, భార్యాభర్త అన్యోన్యంగా ఉండడానికి,
ఓకే. అన్యోన్యంగా ఉండడానికా?
బిజినెస్ డబ్బులు రావడానికి, అప్పులు తీరడానికి,
ఓహో! అప్పులు పోవడానికి.
ఆ, డబ్బు రావడానికి,
ఇది అప్పులు, ఇది డబ్బులు రావడానికి, ఇది అప్పులు పోవడానికి.
అప్పులు పోవడానికి.
ఇది రెండస్ రెండంతస్తులా?
రెండు అంతస్తులు.
సింగిల్. ఇది పెద్దిల్లా?
డూప్లెక్స్.
డూప్లెక్స్. మరి.
ఇంకా అలా ఈవినింగ్ అరౌండ్ సిక్స్ అవుతుంది. శ్రీవారి ఊరేగింపు మొదలైంది. ఈ వాహనాన్ని చిన్న చిత్తి వాహనం, గోల్డెన్ తిరుచి, బంగారు పల్లకి అని కూడా అంటారు. ఈ వాహనంపై స్వామివారు నాలుగు మాడల చుట్టూ మేళం, వాయిద్యాలు, వేద ఘోషాలతో పాటు భక్తులు గోవిందా గోవిందా నినాదాలు చేస్తూ స్వామివారిని దర్శించుకుంటారు.
ఇప్పుడు టైం అరౌండ్ ఎయిట్ అవుతుంది. మేము రూమ్కి చెక్ ఇన్ అయిపోయాం. ఇప్పుడు వరకు చూసారు కదా మన డే టూ ఎలా జరిగిందని. డే త్రీ రేపు మార్నింగ్ ఫైవ్ థర్టీకి శ్రీవాణి టికెట్స్ ఉన్నాయి. సో శ్రీవాణి టికెట్స్కి ఫైవ్ థర్టీకి వెళ్తాం. ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ మళ్ళీ లాకర్లో పెట్టుకొని అన్నీ అరేంజ్ చేసుకోవడానికి టైం అయిపోతుంది. సో రేపు ఏం జరిగింది అన్నది నేను నార్మల్గా వాయిస్ ఓవర్తో ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.